ఈరోజు పదే పదే గత 78 సంవత్సరాలుగా దేశ ఐక్యత విషయంలో అనేక సందేహాలు లేవనెత్తిన కాంగ్రెస్ పార్టీ మరలా ఈరోజు తన అధికార దాహం తీర్చుకోవడం కోసం జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో అబ్దుల్లా కుటుంబానికి చెందిన నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవటం ద్వారా మరోసారి తన కుటిల రాజకీయ ఉద్దేశాల్ని బయట పెట్టిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ నేషనల్ కాన్ఫరెన్సు ఒక మేనిఫెస్టో ఇచ్చింది. అటువంటి నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవడం ద్వారా నేషనల్ కాన్ఫరెన్స్ ఇచ్చిన మేనిఫెస్టోకి మద్దతు పలుకుతా ఉందా, నేషనల్ కాన్ఫరెన్స్ ఉద్దేశాలని సంపూర్ణంగా సమర్థిస్తూ ఉందా అనేది స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారికి నేను సూటిగా ఈ 10 ప్రశ్నలు సంధిస్తా ఉన్నా. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నేషనల్ కాన్ఫరెన్సు ప్రత్యేక జెండా ఏర్పాటు చేసింది జమ్మూ కాశ్మీర్కి. జమ్మూ కాశ్మీర్కి ఏర్పాటు చేసిన ప్రత్యేక జెండాకి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మద్దతు ఇస్తా ఉన్నారా లేదా స్పష్టంగా తెలియచేయాలి. రెండవది, ఆర్టికల్ 370 మరియు ఆర్టికల్ 35A పునరుద్ధరణ నిర్ణయానికి, నేషనల్ కాన్ఫరెన్స్ నిర్ణయానికి రాహుల్ గాంధీ మరియు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ ఉందా? అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ని తిరిగి అశాంతి తీవ్రవాద యుగంలోకి నెట్టుతోందా? ఈ రెండింటికి కూడా రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే కాశ్మీర్లో ఉన్న యువతతో చర్చలు కాకుండా పాకిస్తాన్తో చర్చలు జరపడం ద్వారా మరలా వేర్పాటువాదాన్ని ప్రోత్సహించాలి అని ఆలోచనతో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవడం ద్వారా ఆ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తూ ఉందా? పాకిస్తాన్తో ఎల్ఓసి ట్రేడ్ ప్రారంభించాలని, తద్వారా సరిహద్దు వెంబడి ఉగ్రవాదాన్ని మరియు దాని పర్యావరణ వ్యవస్థని పెంచి పోషించాలనే నేషనల్ కాన్ఫరెన్స్ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మద్దతు ఇస్తా ఉన్నారా లేదా? మద్దతు ఇస్తున్నట్టే వారు సమర్థిస్తున్నట్టు అర్థమవుతా ఉంది. దానికి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీవ్రవాదం మరలా రాళ్ల దాడిలో పాల్గొన్న వారి బంధువుల్ని తిరిగి ప్రభుత్వ ఉద్యోగాల్లోకి చేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తూ ఉందా? తద్వారా తీవ్రవాదం మరియు సమ్మెల యుగాన్ని తిరిగి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తూ ఉందా? కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక వైఖరిని కూటమి బట్టబయలు చేసింది. దళితులు, గుజ్జర్లు, బకర్వాళ్ళు మరియు పహాడీ వర్గాలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని, తద్వారా వారికి అన్యాయం చేస్తామని జేకేఎన్సి వాగ్దానానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ ఉందా? శంకరాచార్య కొండని తఖ్త్ ఏ సులేమాన్గా, హరికొండని కోహే మారన్గా పిలవాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉందా? జమ్మూ కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థని తిరిగి అవినీతిలోకి నెట్టి పాకిస్తాన్ మద్దతు ఉన్న కుటుంబాలకు అప్పగించే రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతా ఉందా? జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూ మరియు లోయ మధ్య వివక్ష రాజకీయాలకి కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతా ఉందా? కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించే నేషనల్ కాన్ఫరెన్స్ విభజన రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ మరియు రాహుల్ గాంధీ మద్దతు ఇస్తా ఉన్నారా? ఈ 10 ప్రశ్నలకి రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అఖండ భారతావని ఏదైతే విభజనకు గురైపోయిన నేపథ్యంలో, అనేక సమస్యలకు కారణమైన నేపథ్యంలో ఇవాళ మరలా అందరినీ ఏకం చేసి భారతదేశ సమగ్రతకు, సార్వభౌమాధికారానికి భంగం వాటిల్లకుండా ప్రయత్నం చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకి ఇవాళ అనేక మంది ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. దానిలో నేషనల్ కాన్ఫరెన్స్ ఒకటి. అటువంటి నేషనల్ కాన్ఫరెన్స్కి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వడం ద్వారా మరలా వేర్పాటువాదాన్ని ప్రోత్సహించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తూ ఉంటే దీన్ని భారతదేశ ప్రజానీకం ఎంతమాత్రం సహించరు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్డీఏ కూటమి తీసుకున్న నిర్ణయాలకి ఇవాళ అఖండ భారతావనిలో ప్రజలు మద్దతు పలికారు. మూడవసారి నరేంద్ర మోడీ గారిని మరలా ప్రధానమంత్రిగా ఎన్నుకున్న సంగతిని కూడా కాంగ్రెస్ పార్టీ విస్మరించరాదు. ఇవాళ కూటమి తీసుకున్న నిర్ణయాలకి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ప్రజల మద్దతు ఉంది అనేది రాహుల్ గాంధీ గారు గ్రహించాలని కూడా ఈ సందర్భంగా వారికి హితవు పలుకుతా ఉన్నా. ప్రజలు మరలా ఎన్నుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి తిరస్కరించారు, కాంగ్రెస్ కూటమిని తిరస్కరించారు.
అందుకోసం కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
తిరస్కరించబడలేదు, మాకు మేజర్ షేర్ ఆఫ్ ఓటు వచ్చింది. మేము ఇంకొక 40 సీట్లు వస్తే ఖచ్చితంగా 80 సీట్లు, ఇంకో 40-50 సీట్లు వస్తే మేమే కేంద్రంలో ప్రభుత్వం.
అక్కడే వాళ్ళు ఒప్పుకున్నారు కదా, మేము ఇంకొక 40 సీట్లు వచ్చి ఉంటే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం అన్నారు. కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు కదా వాళ్ళు.
కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసేంత అవకాశం మాకు ప్రజలు ఆల్రెడీ ఇచ్చారన్నట్టు వాళ్ళ వాదన.
ఊహల్లో ఉన్నారండి, ఆ ఊహల్లోనే ఉండనిద్దాం. Thank you.